అమరావతి రాజధానిలో ఎకరం రెండు వందల కోట్ల రూపాయలకి భూమి చేరుకోబోతా ఉంది, భూమి ధర. ఇది నేను చెప్పిన మాట కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా బహిరంగంగా ఐదు వేల మంది సమావేశంలో చెప్పిన మాట. అమరావతి రైతులు రాజధానికి భూమిని త్యాగం చేశారు. వాళ్ళు రాజధానికి ఇచ్చిన భూమిలో నాలుగో వంతు పరిహారంగా వారు తీసుకున్నారు. అవి నాలుగు ఎకరాలు ఉన్న రైతుకి ఒక ఎకరం, పది ఎకరాలు ఉన్న రైతుకు రెండు ఎకరాలు, అలా చిన్న చిన్న బిట్లుగా వచ్చేసాయి. రైతులు ఎట్టి పరిస్థితుల్లో మీ భూములు అమ్ముకోవద్దు. ఇక్కడ అమ్ముకొని ప్రకాశం జిల్లాకెళ్ళో, పల్నాడుకెళ్ళో, ఇంకో చోటకెళ్ళో భూములు కొనే కార్యక్రమాలు చేసుకోవద్దు. రైతు రైతుగానే మిగిలిపోకూడదు, కూలీ కూలీగానే మిగిలిపోకూడదు. మీరు ఒక అడుగు ముందుకు వేయాలి. గతంలో హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మించే సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పాడు, భూములు అమ్ముకోవద్దు, ఎకరం రెండు లక్షలు ఉంది, ఒకేసారి ఐదు లక్షల అనగానే వెంటనే అమ్మేసుకుంటున్నారు, రాబోయే రోజుల్లో ఐదు కోట్లకు పోవచ్చు, యాభై కోట్లకు వెళ్ళొచ్చు, వంద కోట్లకు కూడా వెళ్ళొచ్చు అని ఆనాడే చెప్పాడు. అయితే కొంతమంది భూములు ఉంచుకున్నారు, కొంతమంది అవసరాలు ఉంటాయి కాబట్టి అమ్ముకున్నారు. ఒకసారి ఐదు లక్షలకి అమ్మిన ఎకరం ఒకసారి ఐదు కోట్లకి, పది కోట్లకి, ఇరవై కోట్లకి, యాభై కోట్లకి వెళ్ళి చూసుకుంటే బాధేస్తూ ఉంటుంది అమ్ముకున్న వాళ్ళకి. కొన్నోడికి లాభమే కాబట్టి వాడికి ఆనందం. అమరావతి రాజధాని రైతులు కూడా గజం నలభై వేలు వస్తుందనో, యాభై వేలు అవుతుందనో, అరవై వేలకు అడుగుతూ ఉన్నారనో భూములు అమ్ముకోవద్దు. గజానికి రెండు లక్షలు టార్గెట్. అది కూడా ఎక్కువ సమయం పట్టదు, ఐదు సంవత్సరాల్లోనే అమరావతి రాజధానిలో భూముల ధరలు హైదరాబాద్కు సమానంగా వెళ్ళిపోతాయి.